Subscribe to creator Kiran Vlogs.
Kiran Vlogs. Subscribe to Creator Kiran Vlogs.
వీళ్ళే నా ఫస్ట్ సెలబ్రిటీస్. ఎవరి యూట్యూబ్ ఛానల్కైనా పెద్ద పెద్ద సెలబ్రిటీస్ సబ్స్క్రైబ్ నోట్ చెప్తారు, కానీ నా యూట్యూబ్ ఛానల్కి ఫస్ట్ సబ్స్క్రైబ్ నోట్ చెప్పిన సెలబ్రిటీస్ వీళ్ళే. వీకెండ్ అని చెప్పి పలుగుపోచమ్మ టెంపుల్కి అయితే వచ్చాం. ఈ టెంపుల్ పక్కనే షేర్ఖాన్ పల్లి అని చెప్పి ఒక విలేజ్ ఉంది.
ఈ టెంపుల్ అయితే నర్సాపూర్ ఫారెస్ట్ కి దగ్గరలో ఉంటుంది. ఈ ఫారెస్ట్ మొత్తం ట్వంటీ ఫైవ్ కిలోమీటర్ రేడియస్ లో మొత్తం దట్టమైన చెట్లు అండ్ వైల్డ్ యానిమల్స్ కూడా ఉన్నాయి. ఈ ఫారెస్ట్ కి పక్కనే మంచినీళ్ళ చెరువు ఉంది. దీని చుట్టూరా పంట పొలాలు, ఆ పైకి దట్టమైన అడవులు, కొండలు, గుట్టలు, ఇలా లొకేషన్ అయితే చాలా బాగుంది. ఈ షేర్కాన్పల్లి చెరువులో చేపలు పట్టి అమ్ముతూ ఉంటారు. మేము చెరువు దగ్గర చేరుకునేసరికి ఇక్కడ చిన్నపిల్లలు స్కూల్ హాలిడే అని చెప్పి చేపలు పడుతూ ఉన్నారు.
షేర్ఖాన్ పేట, షేర్ఖాన్ పల్లి. చేపలు మీరు దీంట్లో వేస్తుంటారు పిల్లల్ని, లేకుంటే అది న్యాచురల్గా వస్తాయా? ఫుడ్ ఫుడ్ ఎట్లా పెడతారు? ఫుడ్ ఏం పెడతలేరా? ఎరువేస్తారా?
స్కూల్ హాలిడేస్ టైంలో ఇలా వీళ్ళు చేపలు పట్టి అమ్ముతూ ఉంటారంట.
మేము కూడా వీళ్ళ దగ్గర ఒక కిలో చేపలు అయితే తీసుకున్నాం.
కిలో ఎంత?
నూట ఎనభై వేస్తున్నాం అని.
వీళ్ళు పట్టుకున్న చేపలన్నీ ఒక దగ్గరికి చేర్చుకుని ఒడ్డుకి చేర్చేసుకున్నారు.
బొచ్చని ఇంగ్లీష్లో ఏమంటారు తెలుసా? వైల్డ్ క్యాట్ల ఫిష్. కిలో అదే రైట్.
కేజీకి ఎక్కువ.
ఓకే, ఫైనల్గా వన్ కిలో అయితే వెయిట్ చూపించేసుకొని వీళ్ళ దగ్గరే క్లీన్ చేయించి కట్ చేయించాం.
రెండు క్లీన్ చేసేసి
మా వాడు మంచి రావాలి.
<laughs>
అరే నువ్వురా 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 నువ్వు.
ఫిష్ మొత్తాన్ని చక్కగా క్లీన్ చేసి కట్ చేసి వన్ కిలో కవర్లో వేసి ఇచ్చారు. వీళ్ళని చూస్తుంటే లిటరల్లీ నాకైతే నా చిన్నప్పుడు మా ఫ్రెండ్స్ తో కలిసి ఎండాకాలం వేసవి సెలవుల్లో చెరువుల్లో నీరు తగ్గాక వెళ్ళి చేపలు పట్టుకునే రోజులు గుర్తొచ్చాయి. వీళ్ళ పిల్లల ఫ్రెండ్స్ అంతా కలిసి ఫోటో తీయమని ఫోజులు కూడా ఇచ్చారు. సరదాగా అందరినీ కలిపి ఒకే దగ్గరకు చేర్చి ఫోటోలు అయితే తీసేసాం.
ఇలా మీకు కూడా మీ ఫ్రెండ్స్తో కలిపి ఏదో జ్ఞాపకాలు గుర్తుండే ఉంటాయి కదా. ఈ వీడియో చూసాక మీకు కూడా ఇలాంటి జ్ఞాపకాలు ఏమైనా గుర్తొస్తే కామెంట్ చేయండి.
ఇక ఫైనల్ గా ఈ చేపలను ఇంటికి తీసుకొచ్చి అమ్మతో మంచిగా క్లీన్ చేయించేసాం. ఈ క్లీన్ చేసిన చేపలన్నిటికీ మంచిగా దిట్టంగా మసాలా పెట్టి మ్యారినేట్ చేసాం. బాగా మ్యారినేట్ అయ్యాక ప్యాన్ పై ఆయిల్ వేసి మంచిగా ఫ్రై చేసి వీటన్నిటిని ఫ్రై చేసి ఒక ప్లేట్ లో సర్వ్ చేసుకొని బాల్కనీలో ల్యాప్టాప్ కూడా సెట్ చేసి ఇండియా ఇంగ్లాండ్ ఓడిఐ మ్యాచ్ చూస్తూ వాయించి పడేసాం. ఒక్కొక్క చేప ముక్కపై లెమన్ పిండుతూ ఆనియన్స్ పక్కన పెట్టుకొని తింటుంటే
టేస్ట్ అయితే చాలా బాగుంది.
ఫ్రెష్ గా తీసుకొచ్చిన చేపలను అప్పుడే వండుకొని తింటుంటే ఆ కిక్కే వేరు ఉంటది.
వీడియో నచ్చితే లైక్ బటన్ పైన, సబ్స్క్రైబ్ బటన్ పైన ఒక దెబ్బేసుకోండి.